హాయ్ అండి, నమస్తే. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి బందర్ రోడ్లో వచ్చిన అశోక్ నగర్ టైమ్ హాస్పిటల్ దగ్గరలో వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 1470 SFT అండి. మనకి కామన్ వచ్చేసరికి 430 అండి. మన UDS వచ్చేసరికి 60 గజాలు వస్తుందండి. ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ స్పేసియస్ కూడా చాలా బాగుంది. కబోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్ అన్నీ అయిపోయినాయి అండి. హాల్ స్పేసియస్ బాగుంది. కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగుందండి. వెంటిలేషన్ ఉంది, అంతా బాగుందండి. ఇది వచ్చేసరికి ఇంకో హాల్ అండి. డైనింగ్ హాల్ అనుకోండి, మామూలుగా బెడ్రూమ్కి వెళ్ళే హాల్ ఏదైనా అనుకోవచ్చు అండి మీరు. అదొక హాల్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి దేవుడి గది అండి మనకి. ఈ దేవుడి గదికి కూడా మనకి సెల్ఫ్స్ అన్నీ ఇచ్చాడు. ఇక్కడ సీలింగ్ వర్క్ ఇచ్చాడు, అంతా బాగుందండి. ఇది వచ్చేసరికి దేవుడి గుడి పక్కన వాష్ ఏరియా ఇచ్చాడండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా బాగుంది. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్లో ఓపెన్ కిచెన్ అండి. కబోర్డ్ వర్క్ అన్నీ బాగా ఇచ్చారండి. కబోర్డ్ వర్క్ చాలా బాగా ఇచ్చారు. ఇది ఒకటి వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ అండి. హ్యాండ్ వాష్ కూడా చాలా బాగా ఇచ్చారు. డైనింగ్ టేబుల్ లంచ్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా ఇచ్చారు, బాగుంది. ఇప్పుడు మీరు చూసేది బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు, చాలా బాగుంది. కబోర్డ్ వర్క్ అన్నీ బాగా ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూము, ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకి బాల్కనీ ఇచ్చాడు. వెంటిలేషన్ బాగుంది, అంతా బాగుందండి. ఈ బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్ అన్నీ అయిపోయినాయి అండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా విశాలంగా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ గ్రానైట్ రాయి వేశారు, చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బయటికి మనకు వసారా అండి. అది వచ్చేసరికి మన వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఇక్కడ మరి ఇక్కడ కూడా గ్రానైట్ రాయి ఇచ్చాడు, చాలా బాగుందండి. వాటర్ ప్యూరిఫైర్ బుచ్చి అన్నీ ఉన్నాయండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి ఇప్పుడు చూసేది. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా చాలా బాగుందండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి, అది గుర్తుంచుకోండి సార్. ఈ ప్రాపర్టీ మీకు చూడాలి అనుకుంటే ఒక రోజు ముందు మాకు చెప్తే నేను బ్యాంక్ వాళ్ళ దగ్గర కీస్ తీసుకొని మీకు ఏర్పాటు చేస్తానండి. ఇది ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి. new construction అండి. ఇది ప్రాపర్టీ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. బెట్లో వేసుకొని బెట్లోంచి మనం పాడుకోవాలండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 1470 SFT అండి. కామన్ 430 రూపాయలు, 430 అండి. మనకి UDS 60 గజాలు ఇస్తున్నారండి. ప్రాపర్టీ చాలా బాగుంటుందండి.
మెయిన్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు విశాలవంతమైన గదులు అన్నీ చాలా బాగున్నాయండి. ఈ ప్రాపర్టీని కనుక మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ చెప్తే ప్రాపర్టీ అనేది విజిటింగ్ ఏర్పాటు చేస్తారండి. కానీ ఒక రోజు ముందు ఇంటిమేషన్ ఇవ్వాలండి మాకు, ఎందుకంటే బ్యాంకు వాళ్ళ దగ్గర నుంచి కీస్ తెప్పించి మీకు విజిటింగ్ ఏర్పాటు చేయాలి కదా సార్. అందుకు ఒక రోజు టైం పట్టుతుందండి, ఒక రోజు ముందు చెప్పాలండి మీరు. ఎందుకంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు GM associates అండి మాది.